May 27వ తారీఖు మంగళవారం రోజున danassu రాశి వారి ఇంట్లోకి ఇద్దరి వ్యక్తులు koti రూపాయలతో రానున్నారు. అయితే danassu రాశి వారి ఇంట్లోకి ఇద్దరు వ్యక్తులు koti rupailu.
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
రూపాయలతో ఎలా రానున్నారు, ఎందుకు రాబోతున్నారు, అలానే danassu రాశి వారికి ప్రస్తుతం గ్రహాల యొక్క అనుకూలత ఎలా ఉంది, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక danassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి, మూలా నక్షత్రం 1. ఇక danassu రాశి వారి గురించి పూర్తిగా ఎలా ఉందో తెలుసుకుందాం. danassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని danassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుత గోచారం ఎలా ఉందో తెలుసుకుందాం. danassu రాశి వారికి ప్రస్తుతం చాలా బాగుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇద్దరు వ్యక్తులు koti రూపాయలతో కూడా ఇంట్లోకి రాబోతున్నారు. గ్రహాలు అనుకూలించటం వల్ల ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా మంచి ఫలితాలైతే రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలం ప్రకారం చూసుకున్నట్లు అయితే క్షణక్షణం కూడా వీరికి ఉన్నటువంటి దరిద్రాలు తొలగిపోతాయి. అంటే వీరు కొన్నిసార్లు ఒక విషయం గురించి అనుక్షణం కూడా బాధపడుతూ ఉన్నారు. అనుక్షణం కూడా అంటే ఇక ఈ యొక్క danassu రాశి వారికి ప్రస్తుతం అయితే అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నాయి. గోచారం చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఏ పని చేసినా సరే కలిసి వస్తుంది. మీకు మునుపు ఏవైతే సమస్యలు వెంటాడాయో, అలానే మునుపు ఏవైతే సమస్యలు మిమ్మల్ని చాలా ఇబ్బందిగా పెట్టాయో, ఇబ్బంది పరిచాయో ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆ సమస్యలు అన్నీ కూడా 100% తొలగిపోతాయి. మీరు ఎక్కడ అంటే ఎలాంటి పనిని మొదలుపెట్టినంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, ఇప్పుడు మనకు అసలు కాదు ఈ పని అనుకున్నది కూడా ఆ దేవుడు బలంతో ఏదో ఒక పని అంటే ఏదో ఒక పరిష్కారం లభిస్తుంది. ఆ పనిలో తప్పకుండా విజయం కూడా కలుగుతుంది. 100% కూడా విజయం అనేది కలుగుతుంది. మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. అంతేకాదు, ఈ సమయంలో మీకు గ్రహాలు కూడా అద్భుతంగా అనుకూలించాయి. గ్రహాల అనుకూలత కూడా అద్భుతంగా ఉంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా చాలా అంటే చాలా మంచి ఫలితాలైతే ఉండబోతూ ఉన్నాయి. చాలా మంచి ఫలితాలే కాదు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి డబ్బు విషయంలో మాత్రం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. డబ్బు అనేది చేతిలో తప్పనిసరి ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉంటే తొలగిపోతాయి. ఆర్థికంగా మంచి ఎదుగుదల అనేది ఉంటుంది. ఆర్థికంగా మీరు ఎదుగుతూనే ఉంటారు. ఆర్థిక కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులంటే ఈ యొక్క danassu రాశిలో జన్మించిన వ్యక్తులకి koti రూపాయలతో ఇద్దరు వ్యక్తులు ఎవరు వస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందు మనం ఇతరుల దగ్గర నుండి డబ్బుని ఆశించటం మానివేయాలి. కష్టపడిన సొమ్మే మనది అని భావించాలి. కష్టం లేకుండా వచ్చేది ఎప్పటికీ కూడా నిలవదు అని కూడా భావించాలి. కనుక మనం ఎప్పుడైతే కష్టపడుతూ ఉంటామో అప్పుడే అందులో నుండి వచ్చినటువంటి ధనమే అసలైనటువంటిది. అలానే అప్పుడు వచ్చినటువంటి ధనం నిలకడగా ఉంటే అది అసలైన అదృష్టం అని కూడా భావించాలి. అయితే ఈ యొక్క danassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వివాహం అనేది కుదిరితే గనక koti రూపాయల కట్నంతో వచ్చే అంటే అమ్మాయిలు ఉండే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఆశించని సొమ్ము అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎప్పుడైతే మనం అత్యాశకు వెళ్ళటం కానీ లేదా ఎప్పుడైతే మనం ఆశిస్తూ ఉంటామో అప్పుడు డబ్బు అనేది ఉండదు. కాబట్టి కోట్లు ఉన్నటువంటి అమ్మాయితో మీకు సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడూ కూడా ఇలా మనము వచ్చినటువంటి డబ్బుని యాక్సెప్ట్ చేయటం తప్పు. అదే ఒక కాంట్రాక్ట్ పట్టుకున్నాం అనుకోండి, అందులో మీరు కష్టపడితే, మీరు నిజాయితీగా కష్టపడితే గనక అందులో వచ్చినటువంటి డబ్బు మీకు లైఫ్ టైం అనేది ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇలా danassu రాశి వారికి ఏదో ఒక రూపంలో మాత్రం డబ్బు వస్తుంది. కష్టపడితే మాత్రం తప్పకుండా ప్రతిఫలం అనేది ఉంటుంది. కష్టపడితే తప్పనిసరి ప్రతిఫలం అనేది 100% ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.